అహింస, శాంతి అనే మూడు సూక్తుల ద్వారానే ఈ భారతదేశానికి బ్రిటిష్ సామ్రాజ్యం యొక్క పాలకుల నుంచి కూడా విముక్తి కలిగించి ఒక స్వతంత్ర భారతదేశానికి కూడా ఆ రోజు గాంధీ మహాత్ముడు యొక్క నాయకత్వంలో కూడా మనమంతా కూడా సాధించుకున్నాం కూడా. ఎవరు కానీ ఈ ప్రపంచంలోనే ఏ దేశంలో కూడా ఈ శాంతి అహింస ద్వారా కూడా కేవలం దాంట్లో కూడా ఇంత శాంతియుతంగా కూడా ఒక ప్రజా నిరాకరణ ఉద్యమం ద్వారా అప్పుడుండే పాలకులను కూడా ఒప్పించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆయన అంతేకాదు, స్వాతంత్రం తీసుకొచ్చేది కాదు, అందరికీ కూడా సమానంగా అవకాశాలు రావాలని చెప్పేసి, అలాగే కూడా ఈ దేశంలో కూడా గ్రామ స్వరాజ్యం రావాలని, ప్రజల ముంగింటికే పరిపాలన తీసుకొని రావాలని చెప్పేసి కూడా ఆ రోజు కూడా కోరడం జరిగింది. అందుకోసమే ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల ముంగింటికి పరిపాలన సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ఈరోజు ప్రజల ముంగింటికే కూడా ఈరోజు కూడా పరిపాలన కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. కేవలం ప్రజల ముంగింటికి పరిపాలన తీసుకొచ్చే కాదు, సంక్షేమ రాజ్యాంగ కూడా ఈ రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. గాంధీజీ యొక్క సూక్తుల ప్రకారం కానీ, గాంధీజీ యొక్క మార్గాల ప్రకారం ఏదైతే సూచించారో దాని ప్రకారం కూడా తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక సంక్షేమ రాజ్యంగా కూడా రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దబడింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కూడా. కానీ ఈరోజు దురదృష్టం కొద్దీ కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం కానీ పరిపాలన వచ్చి ప్రజల ముంగింటికి తీసుకొని పోయి అలాగే ప్రతి గ్రామంలోకి తీసుకొని పోతే కూడా దాన్ని కూడా ఈరోజు కూడా వ్యతిరేకిస్తున్నారు ఈ రాష్ట్రంలోని ఒక ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా. అందుకోసమే ప్రజలు కూడా దీన్ని గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏదేమైనా కానీ ఏదైనా కానీ ఒక యుద్ధం ద్వారా కూడా శాంతి అనేది కూడా నెలకొల్పలేము. కేవలం అహింసా పద్ధతిలో శాంతి మాత్రమే నెలకొల్పని చెప్పేసి ఆ రోజు గాంధీ మహాత్ముడు చెప్పాడు. ఈ రోజు కానీ ఇప్పటికి కానీ భవిష్యత్తుకు కానీ కూడా అదే ఆచరణీయం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.